ఏమండి ఒకసారి పక్కుంటారా? మా మేడం వస్తున్నారు, షూట్ చేసుకోవాలి మేము. మేడం మీరా? ఇంకా షూట్ అవ్వలేదు కదా మేడం, స్టార్ట్ అవ్వలేదు.
వచ్చాం కదా టైంకి, ఆకలేస్తుంది కార్తీక్. పచ్చళ్ళన్నీ చూస్తే నోరు ఊరిందనమాట. చూడు, వెల్లుల్లిపాయ avakaya, వెల్లుల్లిపాయ avakaya, నువ్వుల avakaya, ఇది చింతకాయ పచ్చడి, ఇదేమో పండు మిరపకాయ టమాటా. అబ్బా, వెల్లుల్లిపాయలు చూస్తే నా మనసు ఆగదనమాట, చాలా ఇష్టం.
సరే అండి మేడం, మీరు తినేయండి, తిన్నాక దాన్ని షూట్ స్టార్ట్ చేద్దాం.
తర్వాత చేద్దామే ప్లీజ్, తినేనివా కడుపు నిండా.
ఓకే మేడం, సరే మేడం.
చాలా బాగుంది, సూపర్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. ఈరోజు నేను జంపాని పికిల్స్కి వచ్చేసానండి. అమ్మ మనందరికీ ఎంత ఇష్టమో avakaya కూడా అంతే ఇష్టం అని నాకు బాగా తెలుసు. ఇక్కడ అన్ని రకాల పచ్చళ్ళు సేల్ చేస్తున్నారు వీళ్ళు. చాలా టేస్టీగా ఉన్నాయని విన్నాను నేను. మీ అందరికి కూడా చూపిద్దామని చేసేస్తున్నాను. రండి చూద్దాం ఏమేమి రకాలు ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో. అమ్మ అంటే ఎంత ఇష్టం, avakaya అంటే అంతే ఇష్టం నాకు కూడా మీలాగే. కాబట్టి ఆవకాయలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయంట. ఎన్ని ఆవకాయలు ఉన్నాయో కూడా చూద్దాం రండి. హాయ్ నాగలక్ష్మి గారు, నమస్కారం.
హాయ్ అండి. హాయ్ అండి. నమస్కారం.
బాగున్నారండి?
బాగున్నామండి.
ఏంటిది?
రండి రండి, బొకే అండి. Jampani pickles bouquet
అయ్యో thank you అండి. నాకు welcome పలకడానికి బుకే పట్టుకుని రెడీగా నుంచున్నారు. వీరిదే అండి షాపు. చూసేద్దాం అన్నీ మాకు చూపిస్తారా?
చూపిస్తామండి. ఇగో చెప్తాను.
అన్నీ చెప్పాలి మీరు వివరంగా, ఏమేమి పచ్చళ్ళు ఏమేమి వేశారు, ఏమేమి ఉన్నాయి. అయ్య బాబు, ఇక్కడ అన్ని స్వీట్లు హాట్లు అన్నీ చాలా ఉన్నాయండో. నేను ఒకటే అనుకున్నా పచ్చళ్ళు ఒకటే అని. అటు చూసారంటే లడ్డూలు, పల్లి ఉండలు. వా అమ్మా, ఇటు చూడండి పొడులు, రకరకాల పొడులండి అన్నీ. చాలా వెరైటీస్ ఉన్నాయే. ఇవేంటివి? మచ్చిక మిరపకాయలు, మాకు చాలా ఇష్టమైనవి.
సల్లమిర్చి.
అన్ని వడియాలు ఉన్నాయి రకరకాల. ఆవిడని అడిగి ఇంకేమేమి ఉన్నాయి చూద్దాం. రండి.
అన్ని రకాల నాన్ వెజ్లు ఉన్నాయండి.
నాన్ వెజ్ ఏమేమి ఉన్నాయి? నాన్ వెజ్లో చికెన్లో 4 రకాలు.
చికెన్లో 4 రకాలు ఉన్నాయి. నార్మల్ చికెను, గోంగూర చికెన్, పుదీనా చికెన్,
గోంగూర చికెన్, పుదీనా చికెన్, చికెన్ కీమా.
చికెన్ కీమా.
ఇంకా అండి ఇవి మటన్లో?
మటన్లో 3 రకాలు ఉన్నాయి.
మటన్లో 3 రకాలు.
నార్మల్ 3 రకాలు, మటను, గోంగూర mutton, keema, mutton keema,
gongura mutton, keema. Okay, mutton keema అంటండి. ఓయ్ చూడండి నాన్ వెజ్. ఇది మాత్రం, ఈ పార్ట్ మాత్రం Apollo fish కూడా ఆవకాయే పచ్చడి.
Apollo fish, Apollo fish, avakaya, కొరమీన,
కొరమేను పులుసు, కొరమేను పచ్చడి.
కొరమీన పచ్చడి.
దాంట్లో ముళ్ళులై ఉండవా అండి?
ఒక సింగిల్ ముళ్ళు ఉంటుంది.
అంతే. కొరమేను పచ్చడి అంటండి. నేను ఇప్పటివరకు అసలు ఆవకాయలో కొరమేను avakaya చూడనే లేదు. ఇక్కడ పెట్టారు, ముళ్ళు ఒకటే ఉంటుందంట.
నాటుకోడి కూడా ఉందండి.
ఆహా, నాటుకోడు.
పొడి, ఎండి రొయ్యల కారం.
నాటుకోడి. ఇదండి ఎండు రొయ్యల కారం.
ఎండి రొయ్యల కారం.
ఓకే. అమ్మో, ఇవన్నీ ఎన్ని రకాలు ఉన్నాయో దేవుడా టేస్ట్ల కోసం.
ఇవన్నీ వెజ్.
ఇవన్నీ వెజ్. ఓకే.
avakaya, avakaya, avakaya తురుము, నువ్వుల avakaya.
ఇది avakaya, తురుము avakaya. ఇది నువ్వుల avakaya. ఏంటండి ఇది స్పెషల్గా కనపడుతుంది పచ్చగా?
నువ్వులేసి చేస్తారు, స్పైస్, కారం ఉండదు, చాలా బాగుంటుంది.
కారం ఉండదా ఎర్రగా? అవునా? ఓ, అయితే టేస్ట్ చేయవలసిందే.
అల్లం avakaya.
అల్లం avakaya ఘాటుగా ఉంటుంది కొంచెం, నోటికి బాగుంటుంది.
ఇది మాగాయి, డ్రై మ్యాంగో అంటారు, స్వీట్ మ్యాంగో, బెల్లము.
ఓ, పైది మాగాయి. దీంట్లో బెల్లం avakaya అండి. ఇదండి అల్లం పచ్చడి.
అల్లం పచ్చడి, ఇడ్లీ దోశకు చాలా బాగుంటుంది.
ఓ, ఇది గోంగూర.
పుదీనా పచ్చడి.
పుదీనా బాబాయ్, కలర్ చూసి గోంగూర అనుకున్నా.
<laughs> ఇది చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ avakaya. ఇది కాలీఫ్లవర్ avakaya, వంకాయ avakaya, ఉసిరికాయ avakaya.
కాలీఫ్లవర్, వంకాయ, ఇది ఉసిరికాయ,
ఇది అది avakaya అని చెప్పారు.
avakaya, చిక్కుడుకాయ, కాలీఫ్లవర్, ఆమ్లా.
ఓకే. మీవి బ్రాండ్ డబ్బాలు ఇలా వస్తాయండి పచ్చడివి.
అవునండి.
బాగుంది, ప్యాకింగ్ ఇలా చేసి ఇస్తారనమాట. సూపర్.
టేస్ట్ చూసి అప్పటిదప్పుడు తీసుకుంటారు.
తీసుకుంటారండి.
ఇవి కూడా వెజ్. ఇది అరటికాయ పచ్చడి.
అరటికాయ పచ్చడి. ఓ, మనం రోటి పచ్చళ్ళే చేసుకుంటూ ఉంటాము, కానీ అరటికాయ avakaya, చింతకాయ avakaya.
అరటికాయ, చింతకాయ,
ఓకే.
టమాటా పచ్చడి. ఇది గోంగూర, మీరన్ కొత్తిమీర పచ్చడి,
గోంగూర, గోంగూర. ఓకే. కొత్తిమీర avakaya. ఓకే. అన్నీ ఓ కలర్ఫుల్గా ఉంది.
ఇది పండు మిర్చి,
పండుమిర్చి ఎర్రగా సూపర్గా ఉంది.
ఇది వెల్లుల్లి పచ్చడి, దొండకాయ పచ్చడి, ఇది పండు మిర్చి గోంగూర,
వెల్లుల్లి, దొండకాయ. ఓకే. గోంగూర చాలా బాగుంటుంది అబ్బా.
ఇది పండు మిర్చి టమాటా.
ఏమండి నాగలక్ష్మి గారు, మీ జంపాని ఎన్ని ఉన్నాయండి మీకు బ్రాంచ్లు?
మొత్తం సిటీలో 7 బ్రాంచెస్ ఉన్నాయండి.
7 బ్రాంచెస్ ఉన్నాయి.
Main Sanath Nagar branch,
Main branch Sanath Nagar,
తర్వాత లక్డీ కప్పుల్లో ఉంది, తర్వాత ఇక్కడ ఉంది, అప్సీ కూడా ఉంది, నాగోల్ ఉంది, హర్మన్ గట్ ఉంది.
లకిటి కప్పులు. ఇంకా అండి? ఓకే. నాగోల్, కరుణ్గడ్డ ఇక్కడ ఉంది అన్నారు, కానీ ఈ అడ్రస్ మీరే చెప్పాలి, చెప్పండి.
<laughs> West Marredpally, Secunderabad, Jampani pickles.
Secunderabad. Jampani pickles 1199 pillar number 1196.
Pillar number 91196,
ఇది మెట్రోది, Metro pillar number 1196 అండి.
metro station.
తప్పకుండా వచ్చేయండి మీరు అందరూని. చాలా బాగున్నాయి ఇక్కడ pickles అయ్యను. ఇక్కడ చూసారంటే హాట్ సిప్స్ అన్నీ కూడా పెట్టారండి మొత్తం అన్నీ. ఇవన్నీ ఎలా అండి ఇంట్లో తయారు చేపిస్తూ ఉంటారా?
ఇంట్లో హోమ్ మేడ్ తయారు చేసి
హోమ్ మేడే అన్నీ తయారు చేపిస్తూ ఉంటారు మొత్తం.
అన్ని రకాలు ఉన్నాయి.
వడియాలు అవి కూడా పెట్టించడమే అన్నీ మొత్తం హోమ్ మేడ్.
వరియాలు కూడా హోమ్ మేడ్ తయారు చేస్తారు.
సూపర్.
స్వీట్స్ కాకుండా
మిషన్లు ఫ్యాక్టరీలు అవి కాకుండా చక్కగా ఓన్గా చేయించి సేల్ చేస్తున్నారు. స్వీట్స్ అన్నీ.
స్వీట్స్ ఇవన్నీ కారం పొడులు కూడా
పొడులు బాగున్నాయి. పల్లి అచ్చులు,
ఇవి పల్లి చట్నీ.
చాలా బాగుంది. పల్లి అచ్చు కలర్ఫుల్గా చక్కగా తినేయాలి.
ఇవి రేగువడియాలండి. ఇవి చాలా యూఎస్‌కి వెళ్తూ ఉంటాయి.
రేగొడియాలు
హ్మ్.
యూఎస్ కదండి. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా ఉందండి? మొత్తం అందరూ స్విగ్గీ జొమాటో ఉంది.
ఉంది. స్విగ్గీ, జొమాటో ఉంది.
ఓకే.
ఎవరైనా కాల్ చేసి చెప్పినా కూడా ఆర్డర్ పంపిస్తాం.
విన్నారు కదండి, నా వీడియోలో ఫోన్ నెంబర్ ఇస్తాను వీరిది, మీరు బుక్ చేసుకోవచ్చు చక్కగా. స్విగ్గీ జొమాటోలో పంపించేస్తారంటే ఏం కావాలన్నా కూడా.
వెబ్‌సైట్ ఆప్షన్ కూడా ఉంది.
వెబ్సైట్ ఆప్షన్ కూడా ఉంది.
హ్మ్.
వా సూపర్, అసలు అన్నీ పెట్టారు. పండు మజ్జిగ మిరపకాయలు, ఈ పొళ్ళు కూడా అన్ని రకరకాలు ఉన్నాయండి.
హ్మ్. ఇడ్లీ కారం, కరివేపాకు, నల్ల కారం, పల్లీ పొడి, నువ్వుల కారం,
నల్లకారం, ఓ అన్ని రకాలు చాలా బాగున్నాయి, సూపర్.
కాకరకాయ కారం,
అది కావాలి. ఇది లేదండి, మునగాకు పొడి లేదా?
మునగాకు పొడి కొంచెం ఔట్ ఆఫ్ స్టాక్ ఉంది.
ఇప్పుడు ఆకు దొరకట్లేదు కదా, అందుకని మునక్కాయలే దొరకట్లేదు.
హ్మ్. <laughs>
25 రూపాయలు ఒక్కొక్క ములక్కాడ కొంటుంటే.
ఇవి ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఉంది.
కాకపోతే
చాలా హెల్తీ ఐటెమ్స్.
హెల్దీ ఐటమ్స్ అండి పొడులన్నీ కూడా మంచి.
హోమ్‌మేడ్ తయారు చేస్తారు.
ఓ అవి అక్కడ కొనుక్కుని శుభ్రంగా తినేసిందే కాకుండా ఈ కూల్ డ్రింక్లు కూడా పెట్టారు చక్కగా. మిషన్ ఒకటి ఇక్కడ, వాటర్ బాటిల్స్, జ్యూసులు అన్నీ పెట్టారు. చాలా బాగుందండి మీ బ్రాంచ్.
జున్ను పాట్స్ కూడా అండి. సైన్.
జున్ను కూడా ఉందా?
జున్ను అయిపోయినాయి.
అయ్యో అయిపోయినాయి స్టాకు.
<chuckles> అయ్
చూసారా, నేను వచ్చేసరికి జున్ను కూడా అయిపోయింది. నాకు ఇష్టమైన జున్ను అలా స్టాక్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మెయిన్ బ్రాంచ్ నుంచి వస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఈవేళ వస్తుంది కదా, వస్తుంది అంటండి జున్ను తప్పకుండా.
ఎప్పుడెప్పుడు.
ఇప్పుడు అందరూ ఉద్యోగాల్లో బిజీ బిజీగా ఉంటున్నారండి.
అవునండి.
చాలా పొద్దున్న లేచామంటే పరుగులు ఉరుకులే అందరి పనులు.
అవును.
ఇలాంటి షాప్ పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మీరు. ఎందుకంటే అందరూ పచ్చళ్ళు అవి పెట్టుకునే టైం ఉండట్లేదు.
హ్మ్.
ఇలాంటివి పెడితే చక్కగా వచ్చి ఇంత పచ్చడి పట్టుకెళ్ళి ఇంత వేడి వేడి అన్నం వండుకుని తినేసి ఏ టైంలో అయినా కూడా.
తింటారు. హోమ్‌మేడ్ అండి. ఏం కల్తీ లేదు.
అదొకటి మీరు ఆన్లైన్ ఒకటి పెట్టారు, అది చాలా సేఫ్టీ అండి.
మంచి ఆయిల్‌తోని.
ఎందుకంటే అందరికీ ఇంట్లోకి వెళ్ళి బియ్యం కడిగి పెట్టుకుని స్నానం చేసి వచ్చేలోపు ఆన్లైన్లో బుక్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది ఇంటికి.
హ్మ్. అవును. హ్మ్.
ఇది చాలా సులువైనది అయిపోయింది మంచిగా. కానీ ఈ pickles అవి మాత్రం బాగున్నాయండి చాలా. ఇవన్నీ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. అన్నీ వండించారంట చక్కగా, ఎక్కడ వెనకాడకుండా మెయిన్ బ్రాంచ్ సనత్ నగర్ బ్రాంచ్లో వండించి ఏ బ్రాంచ్లో ఏ ఐటెం అయిపోతే ఆ ఐటెంని వెంటనే పంపించేస్తూ ఉంటారనమాట.
కొరియర్ గూడా ఉంటుందండి. హ్మ్.
ఉంటుందండి, కొరియర్ కూడా పంపిస్తారు ఏదో.
యూఎస్ ప్యాకింగ్ ఉంటుంది. హ్మ్.
యూఎస్ ప్యాకింగ్ కూడా చేస్తారా ఇక్కడ మీ దగ్గర?
ఆ! యూఎస్ ప్యాకింగ్ కూడా చేస్తాము. అన్ని కంట్రీస్ కూడా కొరియర్ పంపిస్తాం.
ఓకే ఓకే. ఓ కానీ మంచి నేమ్ ఉందండి మీ బ్రాండ్ కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులు కూడా చాలామంది తీసుకున్నామని చెప్పారు నాతోను. నేను ఎప్పుడూ రాలేదు, సరే ఈ బ్రాంచ్ చూద్దామని వచ్చేసాను ఇవాళ. చాలా బాగా అనిపించిందండి, బాగుంది.
హ్మ్.
చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చాలా శుభ్రంగా ఉంది. అందరం కూడా వెనకాడకుండా తీసుకోవచ్చు వీరి దగ్గర. బాగున్నాయి పొడులు అయితే నాకు కావాలండి.
హ్మ్.
ఇడ్లీ పొడులు అవిను, మజ్జిగ మిరపకాయలు కావాలి.
ఏమి కల్తీ లేని <chuckles>
మా అబ్బాయికి చాలా ఇష్టం, మా కిరణ్కి. ఎక్కడికి వెళ్ళినా మజ్జిగ మిరపకాయలు మాత్రం మర్చిపోకుండా తీసుకెళ్తూ ఉంటా. కొంచెం రసం పెట్టుకునో పప్పుచారు పెట్టుకునో చక్కగా మిరపకాయలు వేయించుకుని తింటుంటే నువ్వు పద నేను వస్తున్నా అంటది అనమాట టేస్ట్.
తినేసేయొచ్చు.
Thank you Nagalakshmi గారు, బాగుంది మీ షాప్ అంతా బాగా చూసేసాం మంచిగా.
Thank you.
మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను చెప్తాను తప్పకుండా, మీ దగ్గరికి వచ్చేలాగా మా వాళ్ళందరినీ కూడా నేను పంపిస్తాను.
వేడి వేడి అన్నంలో.
ఎందుకంటే నాకు నచ్చింది అంటే వాళ్ళందరూ ఖచ్చితంగా నమ్ముతారు. ఎందుకు టేస్ట్ని బట్టి టేస్ట్ చూసి చెప్పావు కదా ragini, తప్పకుండా వెళ్తాం మేము కూడా అంటారు. వాళ్ళందరినీ కూడా పంపిస్తా. All the best. మీరు ఇంకా ఇంకా ఇలాంటి బ్రాంచ్లు ఇంకా పెట్టాలని, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, బిజీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ షాప్.
Thank you. Okay. Thank you.